నమస్తే అండి, welcome to our channel. Last వీడియోలో కొన్ని ట్రబుల గురించి చూసినాం కదా, పూల ట్రబుల గురించి. ఈరోజు కూడా ఇంకిన్ని ట్రబుల గురించి చెప్తా. ఇది కూలర్ ట్రబ్బే, పైంది ఉంటుంది కదా చిన్నది. ఇందులో తోటకూర పోసుకున్నా ఇట్లా చిన్నగా ఒక 4 ఇంచులే ఉంటుంది ఇది. కొంచెమే మట్టి పడుతుంది, అల్కా ఉంటుంది అసలు. ఇట్లా ఇంట్లో ఎంత అల్కా ఉంది. తోటకూర పోసుకున్నా ఇంట్లో. ఇంకొక దాంట్లో ఇగో ఇది కూడా అదే పైందే. మనం ఒక్కటి కట్ చేస్తే 2 ట్రబ్బులు వచ్చేసాయి మనకు. అందులో కొత్తిమీర పోసుకున్నది చూడు. ఈ ఎందుకంటే తోటకూరకు, కొత్తిమీరకు, ఈ మెంతెం కూరకు ఇవి సరిపోతాయి, చిన్నగా ఉన్నా కూడా సరిపోతాయి మనకు. ఇందులో తోటకూర పోసుకున్నా, ఇందులో కొత్తిమీర పోసుకున్నా, కొత్తిమీర పోసుకున్నా. ఇంకొకటి మెంతులు పోసుకున్నా. కొత్తిమీర వేసుకున్న వీడియో కూడా పెట్టినా, ఎవరైనా చూడకుంటే చూడండి, లింక్ పెడతాము. ఇంకొకటి మెంతులు కూడా వేసుకున్నా, అదే టబ్ ఇది కూడా పైందే. ఇది పోయింది. ఇగో ఇట్లా కట్ చేసి ఇట్లా పెట్టేసిన, దీనికి లోపల పెట్టిన. ఏం కాదు, పెట్టినా కూడా మనకు మట్టి కిందికి పోకుండా ఉంటే చాలు. ఇట్లా కట్ చేసి ఇట్లా అడ్డం పెట్టేసి అయిపోతుంది. ఇది మెంతెం కూర 4 రోజులు అయింది పోసి, ఇగో వచ్చేసింది చూడండి. మెంతులు ఎట్లా పోసుకోవాలని కూడా ఒక వీడియో చేసి పెట్టినా, అది కూడా చూడండి, లింక్ పెడతాము. ఇంకా ఇట్లా వచ్చింది చూడు, సరిపోతుంది మనకు మెంతెం కూరకు, కొత్తిమీరకు. ఇవి చిన్న ట్రబ్బుల్లో పోసుకోండి. ఇది కూలర్ ట్రబ్బే, ఇవి కూడా షాప్లో తెచ్చినవే. ఇందులో బెండకాయ చెట్లు వేసిన, నాటు బెండకాయలు అని చెప్పింది కదా, ఇవి వేసిన. ఇవి సీజన్ అయిపోయింది, నేను వేయలేదు టమాటా చెట్లు, అందులోనే మొలిచినవి. ఈ టమాటా చెట్లకు కట్టెలు వాతుకుంటే నిలబడతాయి కదా, ఇవి సపోర్ట్గా ఉంటాయని తీయలేదు నేను. అట్లనే ఇక వీటికే సపోర్టుగా ఉంది. ఇగో ఈ మధ్యలో ఉంది కదా, అట్లే నిలబడిపోయింది దాన్ని పట్టుకొని. కింద కూడా ఖాళీ ఉంచలేదు నేను, పాలకూర వేసుకుని నిన్న తెంపిన. ఇంకా టమాటా కాయలు కూడా మంచిగా పట్టినాయి చూడండి, నేను వేయనే లేదు ఇవి, అవే మొలిచినవి. ఎట్లా పట్టినాయి చూడండి, మస్తు కాయలు పట్టినాయి. ఇవే బెండ చెట్లు అయిపోయినాయి, మంచిగా టమాటా కాయలు కూడా వచ్చేసినాయి. ఇది కూడా కూలర్ ట్రబ్బే. ఇందులో క్యాబేజీ మొక్కలు పెట్టినా, 4-5 పెట్టినింటి, 2 మాత్రం బతికినాయి. చాలా పాటు ఏం చేద్దాము. ఇంకా ఇది మొత్తము మొలుస్తుంది, తోటకూర మొలుస్తుంది. అది తీసేసుకొని మళ్ళీ ఏమైనా పోసుకుంటా, ఇక్కడ ఖాళీగా ఉంది కదా, ఇక్కడ మళ్ళీ వేరే ఆకుకూరలు పోసుకుంటా, ఇక్కడ ఇడిచిపెడతా. ఇది కూడా కూలర్ ట్రబ్బే, పైంది ఇది. ఇది కట్ చేయడానికి రాలేదు, ఇంకా తొందరగా నేను పోసేసిన. ఇది తీసేయాలి, మళ్ళీ ఇది అయిపోయినాక తీసేస్తాం. ఇది సైడ్కు ఉంది, ఇది అడ్డమైంది. ఇంట్లో కొత్తిమీర పోసేసుకున్నా, మంచిగా వచ్చేస్తుంది చూడండి. ఇట్లా ఇవి పెద్ద ఏర్లు ఏం పోవు కదా, అందుకే ఇది సరిపోతుంది. చిన్నగానే ఉంటాయి కదా ఏర్లు, సరిపోతుంది. ఇట్లా పెద్ద పెద్ద వీటికంటే ఇట్లా పెద్దగా పెట్టుకోవచ్చు, చిన్న వీటికి మాత్రం సరిపోతుంది. మెంతం కూరకు, తోటకూరకు కూడా సరిపోతుంది, పాలకూరకు కూడా సరిపోతుండొచ్చు. కానీ నాకు ఉన్నాయి కదా వేరే ట్రబ్బులు, అవిట్లో పోసుకుంటా నేను. చిన్న చిన్నవి మాత్రమే ఇందులో పోసుకుంటా. ఇది కూడా కూలర్ ట్రబ్బే. ఇందులో కూడా మధ్యలో ఆనంకాయ చెట్లు పెట్టుకున్నా, 3 మొక్కలు వేసినా 3 మొలిచినాయి. చుట్టుముట్టు పుండికూర పోసుకున్నా. ఇందులో తోటకూర చాలా వచ్చింది. ఇది మొత్తం తీస్తా, తీసి ఇది పైకి పోయినాక మళ్ళీ ఏమన్నా వేసుకుంటా. ఇప్పుడు మళ్ళీ ఇవి ఎదగవన్నట్లు, ఇదంతా అట్లే ఉంటే ఇది మొత్తం తీసుకోవాలి. తీసుకొని పైకి పోయినాక మళ్ళీ పోసుకుంటా నేను. ఇదంతా తోటకూరనే చూడండి, నేను వేయనే లేదు, ఎట్లా వచ్చింది చూడండి. ఎందుకంటే ఇత్తులు పడతాయి కదా బాగా. పుండికూర మాత్రం పోసిన, పుండికూర కొంచెం వచ్చింది కానీ తోటకూర మాత్రం చాలా వచ్చింది. ఇది పందిరి వేసుకున్నందుకు నేను ఇంకా ఎక్కువ వేసుకున్నాను తీగ జాతులు అని నేను వేసుకుంటున్నా. ఇంకొక ట్రబ్బు చూద్దాం రండి. ఇది ఇంకో కూలర్ ట్రబ్బు. ఇందులో నేను పొన్నగంటి కూర వేసుకున్నా. ఇది మొత్తం కట్ చేయాలి, కట్ చేస్తే మంచిగా వస్తుంది. తోటకూర విత్తనాలు ఇట్లా వేసుకుంటా చూడు, ఏడన్నా ఒకటి మొలిసిందంటే ఇడిచిపెట్టేస్తా, నాకు విత్తనాలు వచ్చేస్తాయి. ఇది మొత్తం కట్ చేసి మళ్ళా కొంచెం ఎరువు చల్లుకున్నామంటే వచ్చేస్తుంది. నాకు ఇక టైం ఉంటలేదని ఇది కట్ చేయలేదు. ఇది కట్ చేయాలి మొత్తం. మధ్యలో మధ్యలో ఇట్లా ఉంటాయి కూడా తీసేయాలి, కొంచెము దొడ్డు దొడ్డుగా ఉంటాయి కదా, ఇట్లా తీసేస్తే కూడా కొంచెము కొంచెం కొంచెమే ఇడిచిపెడితే మనకు మంచి ఎగురు వచ్చేస్తుంది. ఈ ట్రబ్బు చాలా పాతది, పలిగింది, ఇక్కడ కూడా పోయింది. ఇగో చూడండి, ఇదంతా పోయింది. అందుకే ఇక్కడ ఆనించి పెట్టినాము. ఇంకొకటి తాడు కూడా కట్టేసినాము ఎక్కడ ఇట్లా పోకుండా. ఇగో మళ్ళీ మళ్ళీ ఏం కదిలియం కదా దీన్ని అని పొన్నగంటి కూర వేసినాను దీంట్లో నేను. అందుకే పాత ట్రబ్ ఇది పోయిందంతా. మీరు కూడా ఏడన్నా ట్రబ్బులు కనిపిస్తే తెచ్చుకోండి, షాపులలో కూడా అడుగుండి, వాళ్ళు కూడా ఇస్తారు. ఎన్నో కొన్ని పైసలు ఇస్తే ఇస్తారు, తెచ్చుకోండి. ఇవి ప్లాస్టిక్ కాబట్టి కావు కాబట్టి మంచిగా ఉంటుంది, తెచ్చుకోండి మీరు కూడా. ఆకుకూరలు బాగా వస్తాయి, కూరగాయలైనా బాగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.